V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
దొరికితే చంపేస్తాడు. ఏం చేద్దాం?
నిన్నెక్కడో చూశాను రా.
ఎప్పుడో మందు కొట్టినప్పుడు చూసుంటాం. మత్తులో ఉన్నప్పుడు మనకి మొహాలు గుర్తుండవుగా.
సయ్యద్ ఫ్రెండ్ కదా?
చచ్చాన్రా. అవునన్నా.
నిన్న ఆడ్ షాప్లోనే ఒకసారి చూశాను.
అమ్మయ్యా బతికిపోయా.
సయ్యద్ షాప్ పెట్టుకుంటానంటే అప్పించింది నేనే, నీకు కూడా కావాలని చెప్పిస్తాను.
లిఫ్ట్ ఇవ్వన్నా.
నిజంగానే గుర్తుపట్టలేదా, లేదా గుర్తుపట్టినట్టు యాక్ట్ చేస్తున్నారా?
ఏంటిది భయ్యా, ఏంటి అఘాయిత్యం?
నీ రాసలీలలే రాజా, నిజంగా సెగ పుట్టించేశావుగా.
Good morning baby.
Good morning.
ఏంటి 10 లక్షలు ఫిక్స్ చేద్దామా? రియలీ?
వాడికంత సీన్ లేదు కానీ నువ్వు కామ్గా ఉండు, నేను డీల్ చేస్తా. లుక్ బడ్డీ, సాయంత్రం 5 కల్లా 2 లక్షలు కట్టి ఈ వీడియో డిలీట్ చేయించుకో. లేదంటే నెక్స్ట్ మినిటే ఇది అంతర్జాతీయంగా అంతర్జాలంలోకి వెళ్ళిపోతుంది.
అందులో నువ్వు కూడా ఉన్నావుగా.
ఓ అదా నీ కాన్ఫిడెన్స్. రే ఒకసారి ప్లే చేయి. పిచ్చి ఆలోచనలేం చేయక పోయి మ్యాటర్ పట్టుకురా.
ఒక్కసారి కాల్ చేసుకుంటాను, ఫోన్ ఇస్తారా?
క్యామ్ క్లారిటీ బాగుందని నీ ఫోన్లోనే షూట్ చేశా, అది కూడా అప్పుడే తీసుకెళ్ళు. బయలుదేరు.
ఓయ్ మిస్టర్ యూనివర్స్, కేసులు కంప్లైంట్లు అని ఎక్స్ట్రాలు ఏమైనా చేసావనుకో, ఈ వీడియోని ఫస్ట్ నీ ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్కే పంపిస్తా.
కర్మ. సాయంత్రం కల్లా 2 లక్షలట. క్యాబ్ అమ్మేద్దామంటే ఫైనాన్స్లో ఉంది. అనవసరంగా పోయి పోయి ఇలా ట్రాప్లో ఇరుక్కున్నాను. మా వాళ్ళు చెక్క పెళ్ళి ఎంజాయ్ చేస్తుంటారు.
రెడీ?
ఒక్కసారిగా జిందగీ ఇలా చేజారిపోయేనే ఎలా, ఒక్కసారిగా జిందగీ ఇలా అంధకారం అయ్యనే ఎలా. ఏ క్షణాన ఏమి అవునో ఎవరికైనా తెలుసునంట, ఏటికైనా ఎదురీదే లక్షణంతో సాగమంట. ఒకవైపు నిన్ను నమ్ముకున్న ప్రేమరా, మరోవైపు నిన్ను తరుముతున్న బాధరా. ఒకవైపు నిన్ను నమ్ముకున్న ప్రేమరా, మరోవైపు నిన్ను తరుముతున్న బాధరా.
Hello Vishnu.
Sorry, wrong number.
ఇది కూడా రాంగ్ నెంబరేరా?
సార్ గుర్తులేదు సార్. అల్లా కసం.
అమాయకుళ్ళ నటిస్తూ 64 కళ్ళలు నా దగ్గర ఎందుకు చూపిస్తున్నావురా?
64 సార్ గుర్తొచ్చింది సార్. లాస్ట్ నెంబర్ 46 కాదు 64. జల్ది కొట్టు జల్ది కొట్టు జల్ది కొట్టు. యా ఖుదా సచ్చి బోల్ రావు సార్, 100% చెప్తున్నా. లాస్ట్ నెంబర్ 64 నువ్వు కొట్టు.
ఇది కాని రాంగ్ అయిందో నీకు లాకప్ డెత్తేరా.
అరే నువ్వు కొట్టు సార్ ముందు.
హలో ఆడితో నీకు పనేంటి?
విష్ణు, ఆయనకి ఫోన్ ఇవ్వా ముందు.
అదే
విషయం ఏంటో చెప్పు.
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఏ ఎవరితో ఆయన ఎలాగా మాట్లాడతాను రా?
మహంకాళి స్టేషన్ ఎస్ఐ మహంకాళి ఇక్కడ.
ఇక్కడ నాని.
నానివా? ఈగ నానివా, కొడాలి నానివా?
నాగోల్ నానిరా. కొత్తగా వచ్చావా? నా పేరు మీద ప్రతి స్టేషన్లో కేసులుంటాయి, పోయి చెక్ చేసుకో.
విష్ణు ఉన్నాడా అండి?
ఆడితో పనేంటి?
గది వాడు నాకు
సార్ చెప్పొద్దు సార్.
వాడు నాకు బాగా క్లోజ్ అండి. ఒక్కసారి ఫోన్ ఇస్తే జర మాట్లాడాలి.
వాడిని మనం కిడ్నాప్ చేసిన విషయం తెలిసి వాడి ఫ్రెండ్ ఎవడో కంప్లైంట్ చేసినట్టున్నాడు. అందుకే ఎస్ఐ ఎంక్వైరీ కోసం కాల్ చేశాడు.
రాంగ్ నెంబర్ అని చెప్పే అన్నా, చెప్పే చెప్పే.
ఇది విష్ణు నెంబర్ అని చెప్పి మిమ్మల్ని ఎవడో ఎర్రి పప్పని చేశాడు. Wrong number.
Sorry sir, మైండ్లో ఉన్న అంకెలని చెప్పేసిన సార్. అవి ఆగే వరకు కూర్చున్నాయి బాలం సార్. చోరుతో సార్ పెరుగు అలాగే కసం వరకు యాల్సిన సార్ కోరుతో sir.
Hello Syed.
Wrong number.
రే ప్రదీప్, నేను రా తేజాని.
గుడ్ మార్నింగ్ HDFC, మేము మీకు ఏ విధంగా సహాయపడగలం?
HDFC బ్యాంకా? అర్జెంట్గా 2 లక్షలు అప్పు కావాలండి, అరేంజ్ చేయగలరా?
మీరు ఎంప్లాయా?
కాదండి.
సారీ సార్, జాబ్ వచ్చాక కాల్ చేయండి.
ఛీ, దీనమ్మ జీవితం.
ఏంటి తమ్ముడు అంత చిరాకు పడుతున్నావు? ఎవరు ట్రై చేస్తున్నావు ఏంటి?
నా క్లోజ్ ఫ్రెండ్స్ కన్నా.
అంత క్లోజ్ అయినప్పుడు నెంబర్స్ ఎలా మర్చిపోయావు?
మొబైల్లో ఉన్నాయి కదా అని మైండ్లో పెట్టుకోలేదన్నా.
మొబైల్ ఎక్కడ పెట్టావు?
అదో పెద్ద కథలే అన్నా.
ఓ అర్థమైంది, నువ్వు ఆ బేబీ బాధితుడవే కదా. ఎంత ఫైన్ వేసిందేటి?
అదేంటన్నా అలా ఎలా కనుక్కున్నావు?
బ్రదర్, రాత్రి ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు రేంజ్ రోవర్లా దూసుకెళ్తారు, మార్నింగ్ బయటకు వచ్చినప్పుడు రోడ్ రోలర్లా నీళ్ళ నీరసంగా వస్తారు.
అంటే
ఇంతకుముందు ఇదే ప్లేస్లో నాకు ఫ్యామిలీ రెస్టారెంట్ ఉండేది. దాని దెబ్బకి ఫ్యామిలీ లేదు, రెస్టారెంట్ లేదు. చివరికి ఇలా కాన్బాక్స్ పెట్టుకుని దాన్ని చూస్తూ కాలక్షేపం చేస్తున్నా.
చంపేస్తానే. ఒసేయ్, నీ అంతు చూడండి నిద్రపోనే. పుట్టినరోజు అంటే చీర కొన్నా, పెళ్లి రోజు అంటే చీర కొన్నా, నిశ్చితార్థం రోజుకు చీర అంటే నీ పిండాకుడు.
వదిలే, వాడు భార్య బాధితుడులే.
ఇన్ని రోజులు అహింస హింస అంటూ నీ హింస భరించా, ఇక నా వల్ల కాదు. ఇప్పుడే స్టేషన్కి వెళ్ళి గృహ హింస చట్టం కింద కేసు బుక్ చేసి నేను బొక్కలా ఇస్తా. రాకేషా, ఒక చీర అడిగిరా. ప్రపంచంలో ఆడవాళ్ళందరూ ఇలాగనే ఉన్నారా, లేకపోతే నా పెళ్ళాం ఇలాగా ఉందా?
అందరూ అలాగే ఉన్నారులే బాబాయ్.
ఎవడరా వీడు, నాలా ఫేస్లో ఫీజు లేకుండా ఉన్నాడు? వడదెబ్బ తాకిందేంటి?
వడదెబ్బ కాదు బాబాయ్, నాలా జడదెబ్బ తగిలినాడు.
తమ్ముడు అస్సలు వదిలిపెట్టకూడదు ఈ ఆడోళ్ళని.
ఎవరిని సార్?
అవకాశం లేదు కాబట్టి సరిపోయింది, కానీ ఉంటే కొందరు ఆడోళ్ళు మనకే రివర్స్ లో కడుపులు చేసేవాళ్ళు. పద స్టేషన్ కి.
వద్దు సార్, పోలీస్ స్టేషన్కి వస్తున్నా కొంపారిపోద్ది.
వెనకడుగేయద్దు. ఈ రోజు నీకు నాకు జరిగిన అన్యాయం రేపు ఇంకొకటి జరగకూడదు.
అయ్యో మీకు అర్థం కావట్లేదు,
మన జీవితం సంకనాకినా పర్లే, వేరే జీవితం మాత్రం అలా కాకూడదు. రా, కంప్లైంట్ ఇద్దా.
వదిలేండి ప్లీజ్, నేను రాను.
ఇంతకీ ఇటెక్కడి నుంచి వస్తున్నారన్నా?
తగిలిన దెబ్బలకి కేసరెళ్ళి కట్లు కట్టించుకొని వస్తున్నాం.
అయినా చూడ్డానికి పొడుగ్గా పొట్టుగా అలా ఉన్నారు, మిమ్మల్ని కొట్టింది ఎవరన్నా?
అది అన్న ఒక అమ్మాయిని గెలుకుతుంటే
ఎందుకురా కట్టుకథలు చెప్తావు?
నువ్వు నిజాలు చెప్పన్నా.
కొంతమంది కుర్రాళ్ళు ఒక అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేయబోతుండగా మనం ఎంతో ధైర్య సాహసాలు ప్రదర్శించి
ఓ నెక్స్ట్.
ఆ కుర్రోళ్ళ చేత
అదే వాళ్ళ చేతులు విరిచి బ్లడ్ వచ్చేలా కొట్టేసరికి కొడుకులు కంటికి కనిపించకుండా పారిపోయారు.
మీరు వాళ్ళని కొడితే మరి మీకు దెబ్బలు తగిలా ఎందుకన్నా?
అక్కడే లాజిక్ మిస్ అవుతున్నా తమ్ముడు. బాక్సింగ్లో గెలిచినోడికి ఓడినోడికి ఒకటో రెండో దెబ్బలు తేడా ఉంటాయి, కానీ దెబ్బలు మాత్రం కామనే కదా.
కరెక్టే అన్నా, మీరు సూపర్ అన్నా. మీ ధైర్యానికి అమ్మాయి ఫిదా అయిపోయి ఫ్లాట్ అయిపోయి ఉంటుందిగా.
అదేం లేదు.
అయినా తమ్ముడు, ఆ అమ్మాయి నా మీద మనసు పడ్డా నా మనసు మాత్రం వేరే అమ్మాయి దగ్గర లాక్ అయిపోయింది తమ్ముడు.
ఓహో, అయితే మీకు ఓ పిట్ట కథ ఉందన్నమాట.
ఆ పెట్టె పేరు పాకిమా.
అబ్బా, ఫాతిమా కాదురా, ఫాతిమా.
అబ్బో,
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మొదట అమ్మాయిని ఎక్కడ చూసావన్నా?
మొట్టమొదట ఆ స్త్రీని ఓ స్త్రీ బండి దగ్గర చూశాను.
మనసు ఆగదు ఏందమ్మో.
రా ఐరన్ మ్యాన్, అర్జెంట్గా రెండు ఇస్త్రీ చేసేవరా.
నాకు తెలిసి ప్రపంచంలో అండర్వేర్స్ని ఐరన్ చేసే ఐరన్ మ్యాన్స్ ఎవరు ఉండరండి.
రై, చెప్పింది చేస్తావా లేకపోతే తీసుకున్న అసలు వడ్డీ ఇప్పుడే కడతావా?
చేసేదేముందండి, చేస్తానండి. ఏమంటే బాగా మురుగు పట్టినట్టున్నాయి, ఉతికినాయేనా?
ఉతికితే ఇస్త్రీ ఎందుకు బే?
భయా భయా,
చెప్పండి.
సాయంత్రం షాదీ ఉంది, కొంచెం అర్జెంటుగా చేసిస్తారా?
ఎంతకంటే అర్జెంట్ అంటమ్మా.
రే, ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం రా. లేడీస్ ఫస్ట్, ముసుకుంచాయ్.
చాలే ఆపు, ఎక్కువ పామితే చిల్లారిపోద్ది.
ఇదిగోనమ్మా.
Thank you so much. Bye.
చిన్న హెల్ప్ చేస్తేనే స్మైల్ ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చిందంటే తను చూస్తుండగా మీరు ఏదైనా గొప్ప పని చేస్తే డెఫినెట్గా వచ్చి హక్ చేసుకుంటుందన్నా.
నిజంగా హగ్ చేసుకుంటుందా?
అన్నా, ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిల్లో చూసేది మగతనం కాదన్నా, మంచితనం. అది మీలో మెగాబైట్స్లో ఉంది.
అవునా తమ్ముడు, నీకు లిఫ్ట్ ఇచ్చినందుకు మంచి ఐడియాని గిఫ్ట్గా ఇచ్చావు. రే దుర్గా, దారిలో ఏదైనా డాబా వస్తే చెప్పరా, తమ్ముడికి మంచి టిఫిన్ తినిపిద్దాం.
అన్నా, ఓకేనా? అలాగే.
అన్నా అన్నా, ఆడి ఫోన్కి డిఎస్పీ ఫోన్ చేస్తున్నాడు అన్నా.
ఆగెత్తుకో, వాడిని ఎత్తుకొచ్చిన మ్యాటర్ డిఎస్పీ దాకా వెళ్ళిందంటవా?
ఊరుకో అన్నా, వాడికి అంత సీన్ లేదు. డిఎస్పీ అంటే దేవిశ్రీ ప్రసాద్. సాయంత్రం వాడి పెళ్లి కదా, కచేరీ పెట్టి చుట్టాడు. అడ్వాన్స్ కోసం ఫోన్ చేసినట్టున్నాడు.
హలో, ఫోన్ అడిగేవరా?
హలో
డిఎస్పీ నీకు కాల్ చేస్తున్నాడేంట్రా?
అన్నా అన్నా అన్నా, ఆ ఫోన్ ఎత్తకండి అన్నా, ప్లీజ్ అన్నా. ఆయన మా నాన్నగారు.
మీ నాన్న డిఎస్పీనా?
కాదన్నా, అదాయన పేరు.
సర్లే, తెక్క వేషాలు ఏమేయకుండా దాన్ని తీసుకురా. తేడా వస్తే నీ డార్లింగ్తో పాటు మీ డిఎస్పీ కూడా నా చేతిలో ఉన్నాడు, జాగ్రత్త.
ఓకే అన్నా.
సూపర్.
నా ఫోన్కి అన్నా ఒక కాల్ చేసుకోవాలి, ఒకసారి ఫోన్ ఇవ్వా ప్లీజ్ అన్నా.
నేను ఇయ్యా.
అర్జెంటుగా నా గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడాలి, ఇవ్వన్నా ఒకసారి.
నీకు అసలు బుద్ధుందా? సాయంత్రం పెళ్లి పెట్టుకుని గర్ల్ ఫ్రెండ్తో సొల్లు కొడతావా? సిగ్గుండాలి.
వా, నేను పెళ్లి చేసుకోబోయేది ఆ అమ్మాయినేనన్నా.
అవునా?
అవునన్నా.
అయినా నీ ఇయ్యా, అసలే బ్యాలెన్స్ లేదు.
అన్నా ప్లీజ్ అన్నా, నీకు 222 full talk time recharge చేస్తాగా, ప్లీజ్ అన్నా.
సరే అయితే స్పీకర్ ఆన్ చేసి మాట్లాడాలి.
ఓకే అన్నా. హలో,
హా బోలో.
Sorry, wrong number. ఛే,
ఏందమ్మి నెంబర్ మర్చిపోయినావా?
ఏదో ఒక్క నెంబర్ మిస్ అవుతుందన్నా.
కాబోయే పిల్లల నెంబర్ కూడా గుర్తులేదా? ఇటీ.
అన్నా అన్నా, మీ ఫోన్లో నెట్ బ్యాలెన్స్ ఉందా?
ఫేస్బుక్లో పోర్లు పడతారని మా పోరగాడు చెప్తే వేయించిన.
ఓ, ఇంకొక్కసారి ఇవ్వన్నా ప్లీజ్ అన్నా.
నేను ఇయ్యా, అన్నకు తెలిస్తే చంపేస్తాడు.
మీకు కావాలంటే 2 GB 4G data pack ఇస్తాగా.
4Gయా? 4G అంటే?
4G ఉంటే అది పొరలు చాలా ఫాస్ట్గా పడతారన్నా.
అవునా? అయితే ఇస్తాలే, చేసుకో.
thanks అన్నా.
తమ్మి ఏం చేస్తున్నావు?
అది తనకి రీసెంట్గా పేటిఎంలో రీఛార్జ్ చేశానన్నా, దానిలో నెంబర్ ఉంటుంది.
ఓహో.
ఎస్, I got it, దొరికిందన్నా. కట్ చేసిందేంటి?
ఎవరు? హలో.
వందనా, నేను విష్ణుని.
ఏ విష్ణు, ఎవరిది నంబర్?
అవన్నీ తర్వాత చెప్తా కానీ ముందు నా ఫోన్కి ఎటువంటి కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయకు, అర్థమైందా?
ఏ ఏమైంది?
అబ్బా, నా ఫోన్ మిస్ అయింది, అవన్నీ తర్వాత చెప్తాను కదా, ముందు నేను చెప్పింది చెయ్యి.
ఓకే.
బాయ్ వందనా.
ఏ 222 222 డాక్టర్
వందనా, ఈ నెంబర్కి 222 talk time 2 GB 4G data ఇచ్చావా?
చెప్పు. ఓకే ఓకే చేయిస్తాను.
గిటి.
రేయ్, ఏమైపోయావురా? అసలు నీకు పెళ్లి ఇష్టమేనా? సాయంత్రం పెళ్లి పెట్టుకుని ఇప్పటిదాకా ఇంటికి రాలేదేంట్రా?
ఏంటమ్మా, నాన్నంటే సరే, నువ్వు కూడా అన్నీ మర్చిపోతాయి ఎలా? వందనతో పెళ్లి ఫిక్స్ అయితే చిల్కూరు బాలాజీ టెంపుల్కి వస్తానని మొక్కుకున్నావు కదా.
అవునరా, మర్చిపోయాను.
నేను మర్చిపోలేదు, అందుకే మొక్కు తీర్చుకోవడానికి వచ్చాను.
అవునా, బాగా మొక్కుకోరా.
ఖచ్చితంగా అమ్మా.
ఒరే విష్ణు, నువ్వు చేసే ప్రతి పనిలో ఒక అర్థం ఉంటుందని మాకు తెలుసురా.
నాన్న,
మా ఉద్దేశం నువ్వు తప్పు చేసావని కాదురా, నువ్వేదైనా ప్రమాదంలో ఇరుక్కున్నావేమోనని భయం. అంతేకాని నిన్ను అర్థం చేసుకోలేక కాదురా. అలా అని ప్రతిసారి ఫోన్ చేసి అబద్ధాలు చెప్పకరా.
తమ్మి ఏమనుకోకు, మా ఫీల్డ్లో అన్ని స్టోరీలు నడుస్తాయి, గీ లవ్ స్టోరీలు తప్ప. జర నీ లవ్ స్టోరీ చెప్పరా, అదే బోరు కొడుతుంది.
ఇంకా ఏ మొహం పెట్టుకుని నిలబడ్డారమ్మా? వెళ్ళమని చెప్పు.
మీ మధ్య గంతగరం లొల్లేం జరిగింది తమ్మి?
అన్నా, యాక్చువల్గా నాకు వందన పరిచయం కాకముందే వాళ్ళ నాన్న పరిచయం అయ్యారు.
నాన్న, దీపుకి ఏమైందన్నా?
స్కూల్కి వెళ్తుంటే ఆటో గుద్దేసింది.
ఎలా ఉంది డాక్టర్?
లెఫ్ట్ లెగ్ లోవర్ పార్ట్లో మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యాయి. ఇమీడియట్గా సర్జరీ చేయాలి.
ఆడపిల్ల మేడం, నా బిడ్డకి ఎలా అయినా కాళ్ళు వచ్చేటి చూడండి ప్లీజ్.
దానికి 1.5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. కనీసం 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తే సర్జరీకి ఏర్పాట్లు చేస్తాం.
1.5 లక్షలు?
నువ్వు అస్సలు టెన్షన్ పడకరా, నీతో పని చేయించుకున్న అదృష్టం ఈ కంపెనీకి ఉన్నట్టుంది. డెఫినెట్గా ఈ జాబ్ నీదే. నేను చెప్తాను చూడు, రాసుకో.
చాలే ఆపరా. సయ్యద్ గట్రా. హలో సయ్యద్, చెప్పరా.
మన దీపుకి యాక్సిడెంట్ అయిందిరా.
సరేరా, నేను కూడా ట్రై చేస్తాను. వాడు నేను టెన్షన్ పడద్దని చెప్పు.
ఓకేరా.
చెప్పరా విష్ణు.
అరే బావా, అర్జెంటుగా 1 లక్ష రూపాయలు క్యాష్ కావాలరా. ఫ్రెండ్ సిస్టర్కి యాక్సిడెంట్ అయింది.
ఇప్పటికిప్పుడు అడిగితే ఎలా బావా?
ప్లీజ్ ఎలాగైనా ట్రై చేయరా.
సర్లేరా, ఎక్కడైనా దొరికితే నీ అకౌంట్లో వేస్తాలే.
ఓకేరా. ఆపదలో అవసరాన్ని, బాధల్లో మనసుని తెలుసుకుని సహాయపడేవాడే నిజమైన స్నేహితుడు. రే ఓ నిమిషం పక్కన ఆపరా.
హాయ్ విష్ణు, కొటేషన్ అదిరింది కదా?
బాగుందిరా.
ఫేస్బుక్లో పెడితే గంటలో 1000 లైక్స్ వచ్చాయిరా.
రే కైలాష్, నాకు ఫేవర్ చేస్తావా?
ఏంట్రా?
సిస్టర్కి యాక్సిడెంట్ అయిందిరా, అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలి. ప్లీజ్ అరేంజ్ చేయగలవా?
డబ్బులు కావాలా? లేవుగా. సారీ విష్ణు, మనీ అంతా స్టాక్ మీద పెట్టడం వల్ల మొత్తం బ్లాక్ అయిపోయిందిరా.
కనీసం క్రెడిట్ కార్డ్ అయినా అరేంజ్ చేయరా. 1 వీక్లో ఎలాగైనా కట్టేస్తాను, ప్లీజ్ రా.
ఇంట్రెస్ట్ ఎక్కువ వేస్తున్నారని కార్స్ అని క్యాన్సిల్ చేశాను రా.
రేయ్, నాకెంత అవసరం వచ్చినా ఏ రోజు నేను రూపాయి కూడా అడగలేదురా. అలాంటిది ఈరోజు అడుగుతున్నానంటే నాకెంత కష్టం వచ్చిందో ఆలోచించడం మానేసి వరుసపెట్టి అబద్ధాలు ఆడతావేంట్రా?
అమ్మ తోడురా, నన్ను నమ్ము.
రేయ్, అబద్ధాల్లో కూడా ఎందుకురా అమ్మంతోడు తీసుకొస్తావు?
అది కాదురా.
ఆపరా. ఫేస్బుక్లో నువ్వు పెట్టే పోస్ట్కి ఎన్ని లైక్స్ వస్తున్నాయి అనేది కాదురా, నిజ జీవితంలో నేను ఎంతమంది ఇష్టపడుతున్నారనేది ముఖ్యం. అయినా ఆ కొటేషన్స్ గొప్ప గొప్ప వ్యక్తుల అనుభవాలు రా. ఫ్రెండ్షిప్ విలువ తెలియని నీలాంటి వాళ్ళకి ఆ మెసేజెస్ ఫార్వర్డ్ చేసే అర్హత కూడా లేదు. ఇంకెప్పుడు చేయకు. Good bye.
Vishnu
uncle, అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలి అంకుల్.
1,00,000 రూపాయలే కదా, ఆంటీకి ఫోన్ చేసి చెప్తాను, ఇంటికి వెళ్ళి తీసుకో.
Thank you uncle, thank you so much.
Vishnu Vishnu చెక్కి చూడడం మర్చిపోకు.
uncle, సరే అంకుల్.
ఓకేనా?
దొర అంకుల్ ఇంటికి పోనీరా.